హాయ్ అండి, welcome to Anagha's Mom kitchen and vlogs. ఈరోజు మనం చేయబోయే రెసిపీ బెల్లంతో హల్వా తయారు చేశానండి. సో ఆ రెసిపీ మీకు నేను చూపిస్తాను. ముందుగా మనం గ్యాస్ మీద కడాయి పెట్టుకొని అందులో గీ తీసుకోవాలండి. ఇందులో గీ కొంచెం ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే హల్వాలో ఎక్కువ గీ ఉంటే బాగుంటుందండి. నేను హోమ్ మేడ్ గీనే తీసుకున్నానండి, అంటే నేనే తయారు చేశాను. సో ముందుగా మనం గీ కొంచెం వేడైన తర్వాత అందులో హాఫ్ కప్పు జీడిపప్పు, అలానే కొంచెం కిస్మిస్ వేయాలండి. నేను జీడిపప్పు కొంచెం ఎక్కువగానే తీసుకుంటాను, ఎందుకంటే హల్వాలో ఎక్కువగా ఉంటే బాగుంటుంది. సో వాటిని మనం లైట్గా ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకోవాలండి. సో పిల్లలు ఎక్కువగా ఇలా విడిగా పెడితే తినరు కదండి, ఇలా హల్వా ఇటువంటి వాటిలో యాడ్ చేస్తూ ఉంటే వాళ్ళు తింటారు. సో అందు గురించి నేను అలా యాడ్ చేస్తానండి. సో కిస్మిస్ జీడిపప్పు పక్కన పెట్టుకున్న తర్వాత అదే కడాయిలో ఆల్రెడీ గీ ఎక్కువగానే వేసాను కదండి. సో అందులోనే మనం వన్ కప్పు కరాచీ రవ్వ వేయాలండి. సో కరాచీ రవ్వ వేసేసి అది కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలండి. టూ టు ఫైవ్ మినిట్స్లో ఫ్రై అయిపోతుంది, అంటే సిమ్లోనే చేసుకోవాలి. ఆ గరిటె ఎంత చూపించానంటే ఆ గరిటెతో మనం యాక్చువల్ నాన్ స్టిక్లో యూజ్ చేయకూడదండి. బట్ ఇందాక నేను ఎందుకు తీసానంటే డ్రై ఫ్రూట్స్ అంటే దీంతో తీయడం కుదరదు కాబట్టి నేను దాంతో తీసానండి. సో మనం ఈ చెక్క దాంతోనే మనం నాన్ స్టిక్లో యూజ్ చేయాలి. సో అందు గురించి నేను మీకు అది చూపించాను. ఇలా ఫ్రై అయిన తర్వాత దీన్ని మనం వేరొక ప్లేట్లోకి తీసేసుకుందామండి. సో ఇది మొత్తం కూడా తీసేసుకున్న తర్వాత ఒక కప్పు కరాచీ రవ్వకి టూ కప్స్ వాటర్ తీసుకోవాలండి. సో సేమ్ అదే కడాయిలో మనం టూ కప్స్ వాటర్ తీసుకుందాము. తీసుకున్న వాటిని మనం బాయిల్ చేసుకుందామండి.
అదే కడాయిలో మనం
సో ఈలోపు మనం ఇందులోకి నేను కలర్స్ ఏమి యాడ్ చేయను. సో కుంకుమ పువ్వు ఉంటుంది కదండి, సో దాన్ని కొంచెం మనం జస్ట్ ఒక పించు అలా ఒక చిన్న బౌల్లో తీసుకొని కొంచెం వాటర్ వేసి అందులో మనం నానబెట్టుకుందామండి. నాకు కలర్స్ అంటే అంత ఇష్టం ఉండదు, అంటే అది కూడా హెల్త్కి మంచిది కాదు కదండి. సో నేను అటువంటిది యూజ్ చేయను. ఈ కుంకుమ పువ్వు కూడా బయట రోడ్ సైడ్ దొరికే అటువంటిది కాదండి. సో నేను మంచి క్వాలిటీ తీసుకున్నాను. సో మీరు కూడా చూసి తీసుకోండి. కలర్స్ అటువంటిది అవాయిడ్ చేయడం మంచిదండి. సో వాటర్ మరిగినాయి కదండి, సో అందులో మనం ఈ రవ్వని యాడ్ చేసేసుకుందాం. అది కొంచెం ఇలా అయింది కదండి. ఇందులో మనం ఇలాచీ పౌడరు ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకున్నానండి. సో ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. తర్వాత బెల్లపు సిరప్ని యాడ్ చేసేసుకుందామండి. అంటే ఇది ఆల్రెడీ నేను ఇందులో పెట్టలేదు, బట్ ప్రతి వీడియోలో ఉంటుంది. నేను చేసే స్వీట్ రెసిపీలో నేను బెల్లాన్ని అంటే వన్ కప్పు తీసుకున్నాం కదండి రవ్వ, దానికి హాఫ్ కప్పు బెల్లం తీసుకున్నానండి. హాఫ్ కప్పు వాటర్ తీసుకొని అవి రెండింటిని బాయిల్ చేశానండి. సో ఆ వాటర్ని ఇందులో యాడ్ చేసుకున్నాను. సో ఇలా కలిసిన తర్వాత దగ్గరకు వచ్చేసింది కదండి. సో ఇందులో మనం ఫైనల్గా కుంకుమ పువ్వు నానబెట్టుకున్నాం కదా, సో దాన్ని యాడ్ చేసుకుందామండి. అంటే కొంచెం కలర్ అనేది షేడ్ అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఓకే, చివరిగా మనం ఈ డ్రై ఫ్రూట్స్ మొత్తాన్ని యాడ్ చేసుకుందాం. సో చూడడానికి చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది కదండి. సో ఇటువంటి రెసిపీ ఏంటంటే హెల్త్కి మంచిదండి. బెల్లం అనేది ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. సో చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా బెల్లం అనేది మేలే చేస్తుంది. సో నేను ప్రతి ఐటెం కూడా షుగర్ ప్లేస్లో బెల్లాన్ని యాడ్ చేస్తాను. అంటే హెవీగా ఎక్కువ తినం కదండి. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నా రెసిపీస్ అన్నీ కూడా హెల్తీగానే ఉంటాయి. సో హెల్తీగా తింటూ హెల్తీగా ఉండండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే అండి, బాయ్.